Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకున లేచి ఆయన నామాన్ని స్తుతించగలిగేటువంటి శ్రేష్టమైన ధన్యత సమయాన్ని మనకిచ్చారు. అందును బట్టి పరిశుద్ధ ప్రభు గణనామానికి మహిమ ఘనతలు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరికీ, ఆత్మీయులకు మన రక్షకుడైన యేసే నామంలో ఉదయకాలపు శుభాలు మరియు వందనాలు తెలియజేస్తున్నాం. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాషలు కండి వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాటలు విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా 119వ సంకీర్తన 8వ చరణాన్ని చదువుతా ఉన్నాను. నీ కట్టడలను నేను గైకొందును, నన్ను బొత్తిగా విడనాడకుము. దేవుడు తన పరిశుద్ధ లేఖన భాగాన్ని మన కొరకు దీవించును గాక. తలలో ఉంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మహోన్నతుడా, సర్వాధిపతి, సర్వశక్తిమంతుడా, మహోన్నతుడా, మీకు వందనాలు. నీ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నీ కృపను, నీ కాపుదలను మాతో ఉంచి నీ అత్యున్నతమైన సింహాసనం మీద నుండి మమ్మలను చూస్తూ పరిశీలన చేస్తూ నీ మాటల ద్వారా బలపరుస్తున్నందుకు వందనాలు. ఈ దినము కూడా అటు రీతి నడిపిస్తారని విశ్వసిస్తూ బలపరుస్తూ యేసే నామములో ప్రార్థన అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవబడినటువంటి ఈ లేఖన వచనం లేక ఈ చరణాన్ని గమనిస్తే కీర్తనకారుడు దేవునితో చెప్తున్న మాట ఏంటంటే, నీ కట్టడలు ఏవైతే ఉన్నాయో నేను గైకొంటాను. గడిచిన దినాల 119 సంఖ్యలో మొదటి దినం ధర్మశాస్త్రాన్ని అనుసరించాలని నేర్చుకున్నాం. రెండవది శాసనాలను గైకొనాలని నేర్చుకున్నాం. ఈరోజు కట్టడలను గైకొనాలి. ధర్మశాస్త్రము అనుసరించాలి, శాసనాలు గైకొనాలి, పూర్ణ హృదయంతో కట్టడలు గైకొనాలి. అందుకే ఇవన్నీ జరగాలంటే నన్ను విడిచిపెట్టేయద్దు నువ్వు. దీని అర్థం ఏంటంటే, బహుశా దావీదు దేవుడు తన చేతిని విడిచిపెట్టేస్తున్నాడను, లేక తనను కొంచెం అంత దూరంగా ఉంచుతున్నాడనో భావనలో ఉండి ఉండవచ్చు. ఇక్కడ దేవుని యొక్క వాక్కును లేక దేవుని మాటను దానికి అనుగుణంగా జీవించాలని, ఆ మాటను పట్టుకొని ఆ మాట ప్రకారమే జీవిస్తూ ఉండాలని కీర్తనకారుడు నిశ్చయించుకున్నాడు. అందుకంటున్నాడు, నేను నీ కట్టలు గైకుంటానయ్యా. ఒకవేళ ఇంతవరకు నేను గైకొనలేదేమో, ఇదిగో ఏ పని గైకో కనుక విడిచిపెట్టొద్దు నన్ను. ఒకవేళ నువ్వు నన్ను విడిచిపెట్టేస్తే ఆ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటిని నేను గైకొనలేనేమో, విడిచిపెట్టేస్తానేమో.
అలా ఉండాలి కాబట్టి నన్ను విడిచిపెట్టొద్దని చెప్పి దేవుణ్ణి బ్రతిమాలుకుంటున్నాడు. ఎందుకు గమనించాలి. భక్తిపరుడే, ప్రార్థనాపరుడే, కానీ నన్ను విడిచిపెట్టొద్దు అని అంటున్నాడు. ఎందుకంటే తాను ఎన్ని మంచి తీర్మానాలు చేసుకున్నా, ఎన్ని మంచి నిర్ణయాలు తీసుకున్నా, ఎంత కృతనిశ్చయుడే ఉన్నా కూడా గతములో దారి తప్పిపోయానని, గతములో దేవుని అసలు విడిచిపెట్టానని, ఒకవేళ ఆ స్థితి మరలా రావచ్చని, మళ్ళీ ఆ దారి తప్పిపోవచ్చు అని చెప్పేసి దావీదుకు తెలుసు. అందుకొరకు నేను ఆ కట్టడలు గైకొండాలంటే నన్ను విడిచిపెట్టదు. నువ్వు చెయ్యి విడిచిపెడితే నేను జారిపోతానేమో, మరలా దారి తప్పి వెళ్ళిపోతానేమో, మరలా పాపంలోనికి వెళ్ళిపోతానేమో. కాబట్టి నీవు చేయి పట్టుకుంటే నేను ఎక్కడికి వెళ్ళనయ్యా. దేవుని స్తోత్రం చెప్పడం కాబట్టి హల్లెలూయా. దేవుడు తన పవిత్రత న్యాయం చొప్పున అతని పాపాలను పరిగణిస్తే, ఆ పాపాలను లెక్కగడితే, ఈరోజు మనం కూడా దేవుడు తన యొక్క పరిశుద్ధత చొప్పున, తన న్యాయము చొప్పున, నీతి చొప్పున మనము చేసిన పాపములన్నీ కూడా పరిగణిస్తే దేవుడు పూర్తిగా వదిలేస్తాడు. కీర్తనగా చెప్తున్నమాట అదే. ఒకవేళ తన పాపాలన్నీ కూడా ఆయన పరిశుద్ధతతో, పవిత్రతతో, న్యాయముతో, నీతితో పరిగణిస్తే ఆయన పూర్తిగా వదిలేస్తాడని చెప్పి గ్రహించాడు. ఈరోజు నువ్వు నేను కూడా గ్రహించాల్సింది అదే. ఒకవేళ ఇప్పటి వరకు మనం ఎన్ని పాపాలు చేసినా, ఇప్పటివరకు ఎన్ని తిరుగుబాటు విధానాన్ని కలిగి ఉన్నా, ఎన్ని వ్యతిరేక స్వభావం కలిగి ఉన్నా, దేవుడు మనలను గనక ఆ పాపాలన్నీ చిట్టా లెక్కిస్తే పూర్తిగా మన చెయ్యి విడిచిపెట్టేస్తాడు. దావీదుకు తెలుసు, గ్రహించేశాడు, అయ్యో నా పాపాలు కనుక నేను చేసినవన్నీ లెక్క పెడితే, పరిగణనలోనికి తీసుకుంటే నన్ను విడిచిపెట్టేస్తాడు. గమనించాలి పిల్లరా, విశ్వాసులను దేవుడు విడిచిపెట్టడని చెబుతున్న వాగ్దానాలను బహు బహు విలువైనవిగా మనం ఎంచాలి. ఆయన నీ చెయ్యి ఎప్పుడు విడిచిపెట్టాడు. నేను నీకు తోడే ఉన్నాను, నువ్వు భయపడద్దు, నువ్వు దిగులు చెందొద్దు, విడనాడను నిన్ను అని చెప్పి వాగ్దానం చేసి, ఆ వాగ్దానాలన్నీ కూడా చాలా విలువైనవి. వాటిని గుర్తించి మనము ఏం చేయాలంట? విలువైనవిగా ఎంచాలి. దేవుడు ఒకవేళ తమను విడిచిపెట్టినట్లు కనిపిస్తే అది కొంతవరకే, తాత్కాలికంగానే. దేవుడు తన బిడ్డలను ఎన్నడూ కూడా పూర్తిగా విడిచిపెట్టాడండి. కొంత సమయం విడిచిపెడతాడు. ఎందుకు తెలుసా? మనము చేసినటువంటి పాపం బట్టి, మన ప్రవర్తనను బట్టి, మనం నడిచే నడతను బట్టి, మనం జీవించే జీవిత విధానం బట్టి ఒక్కసారి పరిశీలనగా విడిచిపెడతాడు. అలా విడిచిపెడతాడు. అలా విడిచిపెట్టినప్పుడు మన పరిస్థితి చాలా గమ్యగోచరంగా, గందరగోళంగా ఉంటుంది. అయితే దేవుడు అంటే ఆయన మనలను పరీక్షిస్తున్నాడు అని సత్యాన్ని గ్రహించాలి. ఆ ఒక్క క్షణం విడిచిపెట్టిన చేయి ద్వారా మన జీవితం ఎంత అల్లకల్లోలంగా మారిపోతుందో గ్రహించగలిగితే మరలా ఆయన దగ్గరకు వస్తారు, ఆయన దగ్గరకు తిరిగి రావాలనేది దేవుని సంకల్పం. అందుకే ఆయన ఎప్పుడు కూడా పూర్తిగా విడిచిపెట్టలేదు తన బిడ్డలను. ఒకవేళ విడిచిపెట్టినట్లయితే అది ఖచ్చితంగా కొంతవరకే, తాత్కాలికంగానే. అందుకే అంటాడు కదా, ఆయన కోపము నిమిషం మాత్రం ఉండును కదా. ఆ కోపం నిమిషం కనుక ఒకవేళ విడిచిపెట్టినా కూడా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. కానీ దావీదు గ్రహించాడు ఏంటంటే, ఒకవేళ నేను చేసిన పాపములన్నీ ఆయన పరిగణలో తీసుకోవట్లేదు కనుక నేను ఇలా ఉన్నాను. ఒకవేళ తీసుకుంటే పూర్తిగా జీవితం. కనుక ఉదయకాల సమయంలో గమనించాలి. దావీదు అంటే ఒక గొప్ప తీర్మానం రావాలి మనకి. ఒకవేళ దేవుడు నేను చేసిన పాపాలు, నేను చేసినటువంటి వ్యతిరేకత, నేను చేసినటువంటి ఆ తిరుగుబాటు, నేను జీవించిన జీవిత విధానం, ఇలాంటి పాపాల చిట్ట అంతా కూడా పరిగణనలో తీసుకుంటే అసలు నా పరిస్థితి ఏంటి? దేవుడు నన్ను చేయి విడిచిపెట్టేసి నేను ఎక్కడికి వెళ్తాను కూడా ఒక నిశ్చయత రావాలి దావీదు వల్ల. కనుక తెలుసు కనుక అంటున్నాడు, అయ్యా నన్ను బొత్తిగా విడనాడొద్దు, ఇవన్నీ గైకుంటాను, మరలా నా పాప జీవితం విడిచిపెట్టేస్తాను, అటువైపు వెళ్ళను, ఆ త్రోవలో నడవను, కనుక నన్ను బొత్తిగా విడిచిపెట్ట. కనుక ఈరోజు అలాంటి కృత నిశ్చయం కలిగినటువంటి ప్రార్థన, అలాంటి ఒక మంచి సురాష్ట్రమైన తీర్మానం కూడా మనం కూడా చేసుకుందాం. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలోంచి కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి వందనాలు. మరొకసారి ఉదయకాల సమయంలో నీ సన్నిధి కాంతులు నన్ను మమ్మల్ని బలపరిచి భద్రపరిచి నీ కృప ఉన్నతంగా మా వైపు చూపిస్తున్నాం. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది బిడ్డల యొక్క మేలు కొరకు, ఆత్మీయ బలం కొరకు నడిపిస్తూ బలపరుస్తున్నాం. ఏదైనా కూడా నీ మాటలు ఎత్తబడ్డాయి. ఎత్తబడిన ప్రతి మాట మంచి నెలలో పడి నురంతలుగా ఏ విధంగా అయితే ఫలించి అట్టు రీతిగా ఈ వాక్యము ప్రతి బిడ్డలు ఫలించి మేము ఇలాంటి ఒక తీర్మానం తీసుకుంటే కృప చూపించండి. మీరే ఘనత మహిమ పొందండి. యేసయ్య నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును కాక. ఆమేన్.